నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Are voice ప్రేక్షకులకు శరణ్ నవరాత్రి శుభాకాంక్షలు. ఈ మధ్యకాలంలో నేపాల్లో జెన్జెడ్ స్ట్రీట్ ఎగెనెస్ట్ అంటే యువత రోడ్డు మీదకి వచ్చిన చేసిన వ్యతిరేకత అందరికీ తెలిసిందిగా. ఇక దాన్ని మొదలు ఈ దేశంలో ఇలాంటి వస్తాయని కాంగ్రెస్ వస్తే మీతో కలిసి నడుస్తామని దేశంలో హింసను చెలరేగించే విధంగా అటు కాంగ్రెస్ అలాగే దాని మిత్ర పార్టీలు చాలా పెద్ద ఎత్తున మాట్లాడుతున్నాయి. ఇక నేపాల్ అయిపోయింది, నెక్స్ట్ భారతదేశం ఉంటే భారతదేశంలో ఇలాంటివి జరుగుతాయి, జరిగితే కాంగ్రెస్ మద్దతుగా ఉంటుందని ఇండైరెక్ట్గా మీరు చెయ్యండి అంటూ యువతను రెచ్చగొట్టారు రాహుల్ గాంధీ. అయితే దీని మీద ఒక నేషనల్ ఛానల్ పెట్టిన ఇంటర్వ్యూలో కేటీఆర్ కూడా నేనేమి కాదు అతీతం అనే విధంగా అక్కడ ఎవరైతే ప్రజెంటర్ ఉన్నారో వాళ్ళు ఒక క్వశ్చన్ అడిగారు. తెలంగాణలో జెన్జెడ్ వచ్చే అవకాశం ఉందా, దేశంలో జెన్జెడ్ వచ్చే అవకాశం ఉందా, వస్తే ఎలా ఉంటుంది అని. దానికి ఆయన అఫ్కోర్స్ వస్తుంది అన్నట్టుగానే మాట్లాడారు. కానీ అక్కడ ఉన్న యువత నో, భారతదేశంలో అలాంటిది రాదు అని గూబ గుయ్యమనిపించేలాగా సమాధానం చెప్పారు. ఏదేమైనా సూపర్ అనిపించింది. ఎందుకంటే యువతను అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేసి ఈ దేశంలో శాంతిని భగ్నం కలిగించే విధంగా ఈ దేశంలో యువతను రెచ్చగొట్టి ప్రభుత్వాన్ని అతలాకుతలం చేయాలని ప్రయత్నం చేస్తున్న బీఆర్ఎస్ పార్టీకే కాదు, కాంగ్రెస్ లేకపోతే రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, అలాగే స్టాలిన్ ఇలాంటి వాళ్ళందరికీ కూడా గూబ గుయ్యమనిపించే సమాధానం ఇచ్చింది అక్కడ యువత. దీనికి సంబంధించిన ట్విట్టర్లో ఎక్స్లో బండి సంజయ్ గారు దీన్ని పోస్ట్ చేశారు, నేను చూపిస్తున్నా.
यहाँ पे होगा Gen Z? You're saying a Nepal-like scenario can happen in India.
If governments continue to fail them, if governments continue to fail the aspirations of people of India, why not? Yes.
Do the people here agree that we could have something like this happening in India?
No
Well, you never know.
Come on, Gen Z, let's be heard. कितने लोगों को लगता है यहाँ पे होगा Gen Z? Nepal जैसा.
no
How many people think नहीं होगा?
Well, let's see. The night is still young, let's see.
మళ్ళీ ఒక్కసారి మీకోసం.
You're saying a Nepal-like scenario can happen in India.
If governments continue to fail them, if governments continue to fail the aspirations of people of India, why not? Yes.
Do the people here agree that we could have something like this happening in India?
Well, you never know.
Come on, Gen Z, let's be heard. कितने लोगों को लगता है यहाँ पे होगा Gen Z?
No.
Nepal जैसा. How many people think नहीं होगा?
Well, let's see. The night is still young, let's see.
You're
గూబ గుయ్యమన్నదా కేటీఆర్? మస్తు గుయ్యమన్నదా? ఇంకే ముఖం పెట్టుకొని దీని గురించి ఎక్కడైనా మాట్లాడగలుగుతావా? కానీ అక్కడున్న వాళ్ళందరినీ యువత అంటే రచ్చగొడితే రెచ్చిపోయి రోడ్ల మీదకి వచ్చి ఉద్యమం చేసేవాళ్ళు కాదు. యువత ఆలోచన తీరు మారింది. దేశం కోసం పనిచేస్తున్న నిజమైన నాయకులు ఎవరనేది తెలుసుకుంటోంది. దేశం అభివృద్ధి చెందుతుందా లేదా అనేది తెలుసుకుంటోంది. ప్రపంచ దేశాల ముందు భారత స్థాయి ఏంటనేది తెలుసుకుంటోంది. మీలాంటి ప్రతిపక్షాలు రెచ్చగొట్టే నాయకులు మాట్లాడే మాటలకు సమిధలుగా మారి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకోవడానికి సిద్ధంగా లేరు అని నిజంగా అక్కడున్న ప్రతి ఒక్కరూ నిరూపించారు. Hats off. ఈ దెబ్బకు కేటీఆర్కే కాదు, ఇక జెన్జెడ్ ద్వారా భారతదేశంలో కూడా ఒక ఉద్యమాన్ని రేకెత్తించి నేపాల్ని ఆదర్శంగా తీసుకొని భారతదేశంలో శాంతికి భగ్నం కలిగించాలి అని చూసే రాహుల్ గాంధీ అండ్ కో టీంకి కూడా గూబగ్గుయ్యమనిపించి సౌండ్కు చెవుల్లో నుంచి గాలి బయటకు వస్తుంది అనుకుంటా. ఎందుకు అనంటే ఇలాంటివి మేం పెడితే కేటీఆర్ అంటే ఇజ్జత్ పోయింది, ఆ యువత ముందు దేశం ముందు ఇది టెలికాస్ట్ తర్వాత ఇక మేము మాట్లాడినామంటే ఇంతకంటే దారుణమైన పరిస్థితులు ఉంటాయని నోరు మూసుకునే సమయం వచ్చేసింది. ఏదేమైనా కానీ ఒకప్పుడు మీడియాలు మాత్రమే ఉండి అవి కొన్ని పార్టీలకు అమ్ముడు పోయి తప్పును ఒప్పుగా చిత్రీకరించి చూపించేవి. కానీ ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది గురు. వాస్తవాలను భయపడకుండా చరిత్ర కాలగర్భంలో కలిపేసిన అనేక విషయాల్ని బయటకు తీసుకురావడంతో పాటు దేశంలో జరుగుతున్న మంచేంటి, జరగాల్సిన మంచేంటి, ప్రపంచ దేశాల ముందు భారత స్థానం ఎలా ఉంది, అధికారంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న పథకాలేంటి, శత్రు దేశాలకు చూపిస్తున్న చుక్కలేంటి, వాస్తవాలను ఈరోజు యువతకు తెలియజేస్తున్నాయి. దీంతోపాటు ట్విట్టరు, ఇన్స్టా వీటి ద్వారా అనేక మంది వీటికి సంబంధించి దేశ ప్రయోజనాలకు సంబంధించిన అంశాలు షేర్ చేస్తున్నారు. దీంతో దేశానికి వ్యతిరేకంగా మాట్లాడినా, దేశంలో శాంతికి భగ్నం కలిగించాలని చూసినా, దేశం కోసం పరితపించే నాయకుడికి బురద రాయాలని చూసినా వాళ్ళను కొట్టకనే చెవులలో నుంచి గాలి బయటకు వచ్చేలాగా చేస్తున్నారు యువత. ఏదేమైనా మరొక్కసారి కేంద్ర ప్రభుత్వానికి భారీ మద్దతు యువత నుంచి ఉంది. ఆ మోదీ గారికి ఈరోజు భారతదేశ ప్రజల నుంచి చాలా పెద్ద ఎత్తున మద్దతు ఉంది. ఇలాంటి అనిశ్చితిని తీసుకొచ్చడానికి ప్రయత్నం చేసే నాయకులారా నోరు మూసుకొని, షోలు మూసుకొని, ముక్కులు మూసుకొని, కళ్ళు మూసుకొని, ఇక అన్నీ మూసుకొని పోయి ఇళ్లలో కూర్చోండి అని చెప్పకనే చెప్పిండ్రు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ అన్ని వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి కొంతకాలం ఆర్థికంగా చేయూతనందించండి. మీ ఆర్థిక చేయూత ఆర్ వాయిస్కి చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.